Hi friends, welcome to Padmasree Properties. నా పేరు శ్రీను, మీరు చూస్తున్నది Padmasree Properties. ఈ ఫ్లాట్ వచ్చేసి 1395 SFT, west face, fully furnished flat. Location వచ్చేసి గుడ్ లొకేషన్లో ఉన్నది. స్కిప్ చేయకుండా చివరికి చూడండి. టోటల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Fully furnished flat, just 4 years old flat. చూడాలనుకుంటే నెంబర్స్ కాంటాక్ట్ కండి. 3 BHK flat. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎల్బీనగర్కి దగ్గరలో ఉన్నది. చూడండి, పూజ గది అండ్ ఫస్ట్ బెడ్రూమ్. లొకేషన్ వచ్చేసి ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్నది. ఫుల్ కబోర్డ్తో ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఈచ్ ఫ్లోర్ 2 ఫ్లోర్స్, టోటల్ వచ్చేసి 10 ఫ్లోర్స్. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది, వెస్ట్ ఫేస్. చూడండి, ఫాల్ సీలింగ్ అండ్ కబోర్డ్తో ఉన్నది. Just 4 years old flat. చూడాలనుకుంటే నెంబర్స్ కాంటాక్ట్ అండి. చూడండి, డిస్ప్లే మీద నెంబర్ ఉన్నాయి, నెంబర్ కాంటాక్ట్ అండి. పూజ గది. వీడియోని మాత్రం లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. Open kitchen. మీకు ఈ ఫ్లాట్ వచ్చేసి హస్తినాపురం సంతోష్ మాత టెంపుల్కు దగ్గరలో ఉన్నది. హైవే వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Thank you friends, thank you so much. Please subscribe my channel. First time video చూసినట్లయితే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ చేయండి. Just 4 years flat. Total information వచ్చేసి డిస్క్రిప్షన్ లేబర్ చూడండి. మీకు ఈ ఫ్లాట్ వచ్చేసి near by Santoshimata temple. Thank you friends, thank you so much. Please subscribe my channel. Thank you, thank you so much.